Audio Jungle.
నా తర్వాత తీసుకున్న ముందు కూర్చోరు సార్. దివ్యాంగుల కాలనీలో దివ్యాంగుల ఆధ్వర్యంలో నా శిష్యుడైనటువంటి గుర్రం మల్లికార్జున డెల్టా టుడే అనే పత్రిక ద్వారా జర్నలిస్ట్ అయ్యారు. నాకెంతో సంతోషంగా ఉంది. నన్ను వచ్చి సలహాలు అడుగుతుంటాడు. నేను మంచి మంచి సలహాలు చెప్తూ ఉంటాను. అదేవిధంగా నా యొక్క కొన్ని మంచి లక్షణాలు కూడా నా శిష్యుడికి వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నిన్న జరిగినటువంటి ఒక యాక్సిడెంట్లో యాక్సిడెంట్ సందర్భంగా యాక్సిడెంట్ అయినటువంటి కుర్రాడి లక్ష లక్ష యాభై వేలు యాక్సిడెంట్ చేసినటువంటి వాళ్ళు తీసుకున్నారు. ఏదో రకంగా వాళ్ళ దగ్గర నుంచి మల్లికార్జున పట్టుకొని లక్ష యాభై వేలు పోలీసుల ద్వారా వాళ్ళకి ఇప్పించినందుకు నేను వికలాంగుల తరపున అందరి తరపున అభినందనలు తెలుపుతూ ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని కూడా సన్మానం చేయటం జరిగింది. అందుకు కూడా మేము నా యొక్క శిష్యుడు ఇంత మంచి పని చేస్తున్నాడు, ఇంత మంచిగా జర్నలిజంలో పోతున్నాను అభినందిస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సగం మంది కంటి పైన పోయిర్రా.
నీకు అన్ని యాంగిల్లో తీసి పెడతా చూడు.